అరుణాచల్ ప్రదేశ్లో ఎక్స్ పూర్వి ప్రహార్ పేరుతో ఆర్మీ, వాయుసేన, నౌకాదళాలతో యుద్ధ విన్యాసాలను రక్షణ శాఖ ప్రారంభించింది. ఏఐతో పనిచేసే అధునాతన డ్రోన్లు, ఆయుధాలు, హెలికాప్టర్లను ఉపయోగించి కఠిన సవాళ్లను ఎదుర్కొంటూ శత్రువును అంతమొందించడంలో సైనికులు శిక్షణ పొందుతున్నారు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టించేలా ఉన్న ఆ విన్యాసాల దృశ్యాలను రక్షణ శాఖ విడుదల చేసింది. ఎక్స్ పూర్వి ప్రహార్ యుద్ధ విన్యాసాలపై సమగ్ర కథనం.
దేశ రక్షణ శాఖ ఈ నెల 10 నుంచి 18వ తేదీ వరకు ఎక్స్ పూర్వి ప్రహార్ పేరుతో అరుణాచల్ ప్రదేశ్లో యుద్ధ విన్యాసాలను చేపట్టింది. ఇందులో ఆర్మీ, వాయుసేన, నౌకాదళానికి చెందిన సైనికులు పాల్గొంటున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. త్రివిధ దళాలు సమన్వయంగా సవాళ్లతో కూడుకున్న పర్వత ప్రాంతాల్లో సమర్థవంతంగా పనిచేయగల సామర్థ్యాన్ని పెంపొందించేందుకే ఈ విన్యాసాలను భారీ స్థాయిలో చేపట్టినట్లు ప్రకటించింది. ఈ విన్యాసాల్లో త్రివిధ దళాలు అత్యాధునిక ఆయుధాలను వినియోగించాయి. వాటితో పాటు అధునాతన డ్రోన్లు, చినూక్ హెలికాప్టర్లు, అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్లైన రుద్ర, M777 ultralight హోవిట్జర్లను ఉపయోగించాయి. త్రివిధ దళాలు సంయుక్తంగా కృత్రిమ మేధతో పనిచేసే అధునాతన ఆయుధ సంపత్తిని వినియోగిస్తూ అత్యంత కఠిన పరిస్థితుల్లో శత్రువులపై దాడులు చేయడం, వారిని తుదముట్టించేలా శిక్షణ తీసుకుంటున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. ఆర్మీ, నౌకాదళ, వాయుసేన సమన్వయంతో సైనికులు చేపట్టిన ఆపరేషన్లను అత్యంత ఖచ్చితత్వంతో పూర్తి చేసేలా వారి పోరాట పటిమను పెంపొందించడమే ఈ విన్యాసాల ముఖ్య ఉద్దేశమని వెల్లడించింది. ఇందుకోసం త్రివిధ దళాలను ఒకతాటిపైకి తెచ్చే విధంగా కామన్ ఆపరేటింగ్ పిక్చర్ సిఓపిని అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొంది. సరిహద్దుల్లో ఎదురయ్యే భవిష్యత్ సవాళ్లను త్రివిధ దళాలు ధీటుగా ఎదుర్కొనేందుకు ఎక్స్ పూర్వి ప్రహార్ యుద్ధ విన్యాసాలు ఎంతగానో తోడ్పడతాయని రక్షణ రంగ నిపుణులు తెలిపారు. ఈ కార్యక్రమం సైనికులను యుద్ధ సంసిద్ధులుగా, కార్యోన్ముఖులుగా తీర్చిదిద్దుతుందన్నారు.